ఎదవని తారు సరిగ్గా పోయిరా.
పని ఆపండి.
పని చేయడానికి లేదు.
ఎందుకయ్యా పని ఆపాలి?
ఆపాలి అంతే.
10 ఏళ్ల తర్వాత రోడ్డు వేస్తున్నారు. ఇవాళ అష్టమి, రేపు నవమి, ఎల్లుండే రా మంచి ముహూర్తం ఉంది. ఆ రోజు ఏంటి రోడ్డు?
ఆ ముహూర్తం నాడే ఎమ్మెల్యే తమ్ముడికి పెళ్లిరా. ఆ పెళ్లికే మన సీఎం గారు వస్తున్నారు, అందుకే ఈ రోడ్డు వేస్తున్నాం.
అంటే 10 ఏళ్లుగా ఈ గతుకుల రోడ్లో వెళ్తున్న ప్రజల కోసం మీరు రోడ్డు వేయట్లేదా? 10 ఏళ్లకోసారి 15 ఏళ్లకోసారి వచ్చే సీఎం కోసం మీరు రోడ్డు వేస్తున్నారా?
కరెక్ట్.
రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల్ని మోసం చేస్తున్నారు. మేం మోసపోయినట్టు సీఎం మోసపోకూడదు.
ఈ రోడ్డు ఎంత ఘోరంగా ఉందో ఆయన చూడాలి. ఈ రోడ్డు ఇలాగే ఉండాలి.
రోడ్డు వేయమన్నది ఎమ్మెల్యేనేరా.
నోరు లేచిందో పీక తెగుద్ది. మీ ఎమ్మెల్యే ఏమన్నా పెద్ద పుడింగాడా? మేం చెబుతున్నాం,
హలో,
ఒక్కడు కూడా పని చేయడానికి వీల్లేదు, చేస్తే అయిపోతారు.
విన్నారా అన్న? ఓ 10 మంది వచ్చి మన పని అంతా ఆపేశారు.
ఎక్కడ్రా చిట్టబ్బాయి? ఎవర్రా వాళ్ళు?
అదే అన్న, కేబుల్ టీవీ ఈశ్వర్ గారితో తిరుగుతుంటారే నలుగురు ఐదుగురు ఎదవలు. ఆ చవట్లే.
ఎవడొచ్చినా సరే.
ఏ కాంట్రాక్టర్, బుద్ధుందా నీకు? పబ్లిక్ చెప్తున్నారుగా, రోడ్డు వద్దు, గాడిద గుడ్డు వద్దు, అందరినీ పంపించే.
అందరూ పని ఆపేసి వెళ్ళిపోండి.
ఇవాళ ఎంతమంది వచ్చారు పనిలోకి?
30 మంది వచ్చారన్న.
వీళ్ల పుణ్యమాని ఆ 30 మంది జీతం నీకు లాభం.
అది సరే, మన పని ఆగిపోయింది కదా.
ఇకపైనే అసలు పని మొదలవుతుంది. రాయ్,
ఏంటే మొగుడు కేసు లుక్కులు ఎత్తున్నావు? పోవే.
ఏ కాంట్రాక్టర్, వీళ్ళంతా ఎవరో తెలుసా?
చెప్పన్నా. తెలీదన్నా.
ఇదిగో ఇక్కడ నించున్నారే పబ్లిక్. వీళ్ళ అమ్మ, బాబు, అక్క, చెల్లెలు, పెద్దమ్మ, పెదనాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, బావలు, మరదళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, మొత్తం అందరినీ దించేశా. వీళ్లతో రోడ్డు వేయించు. వీళ్లలో ఏ ఒక్కరు నోరు తెరిచినా ఇక్కడున్న అన్ని తలలు నరికేసే. రాయ్, వాళ్ళని లాక్ చేయండి.
ఏయ్, ఒళ్ళుంచి పని చేయండి రా. రేయ్, త్వరగా పనిగా ఉండి జాగ్రత్తగా చేయండి. రేయ్, అక్కడ సరిగ్గా తారుపోయిరా.
ఎమ్మెల్యేన్రా.
ఏయ్, అక్కడేం చేస్తావే? వచ్చి పని చేయి. రావే.
ఎక్కడికి వెళ్తున్నావు?
అన్నా, పిల్లాడు ఏడుస్తున్నాడన్నా.
ఇప్పుడు నీ పిల్లాడికి జోల పడడానికి వెళితే తర్వాత నీ మొగుడు కోసం శోకాలు పెట్టాల్సి ఉంటది. ఇదిగో నిన్నే, జోల శోకాల. పో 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 పో. రే చల్లగా మజ్జిగ తీసుకురారా.
రారా రా, నువ్వొక్కడవే మిగిలేవు. రేయ్, సారు చేతికి తారివ్వండ్రా.
చూడు, నేను 10 లెక్క పెడతాను. ఆలోగా అందరినీ వదిలేసి.
వదలలేదంటే?
1,
రేయ్, వదలకపోతే ఏం పీకుతావురా?
2,
అరే ఏం పీకుతావో చెప్పి లెక్కట్రా.
3,
నీ అబ్బా! ఓయ్, ప్రతి మనిషి చావు యముడి చేతిలో, కానీ మీ చావు వీడి చేతిలో. ఓయ్, వాడు 10 లెక్కెట్టిన మరుక్షణం అడ్డంగా నరికేయండి. రాయ్, లెక్క పెట్టరా.
4, 5, 6,
వద్దు చెప్పొద్దు బాబు, ఈ రోడ్డు పని మేము చూసుకుంటాం. ఉన్న ఒక్క బిడ్డని చంపేస్తారు. నీకు చేతులెత్తి దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు.
7,
వద్దన్నా, వాళ్ళన్నంత పని చేస్తారు. మీరు వెళ్ళండి అన్నా, మేము చూసుకుంటాం.
8,
అన్నా వద్దన్నా, మా ఆయన్ని అన్యాయంగా చంపేస్తారు. మా గురించి ఆలోచించొద్దు, నువ్వు వెళ్ళన్నా.
9.
రాయ్, లెక్కెట్రా. 10 చెప్పరా.
ఎందుకురా వెనక్కి పోతున్నా? నువ్వు మగాడివైతే చెప్పరా. నువ్వు మగాడివి కాదా? కొజ్జావా? మగాడివైతే చెప్పరా.
ఏంటన్నా మీ తమ్ముడు లాక్కొచ్చాడు?
10
తమ్ముడు
వదలమనో.
వదలండి రా, వదలు.
10 ఏళ్లగా ఇక్కడ రోడ్డు వేయిస్తున్నట్టు నువ్వు గవర్నమెంట్ దగ్గర 4 సార్లు డబ్బు తీసుకున్నావు. ఆ డబ్బుతో నువ్వు ఎన్ని ఇళ్లు కొన్నావో, ఎన్ని పొలాలు కొన్నావో సీఎంకి తెలియాలి కదా. కనుక సీఎం ఇక్కడికొచ్చి వెళ్లేంత వరకు ఈ రోడ్ ఇలాగే ఉండాలి. రే చెంచా, ముహూర్తం ఎన్నింటికి?
7 నుంచి 8 లోపు.
ఆహా, అప్పుడు 6:35 వీడు పెళ్లి కొడుకు వేషంలో అక్కడికి వస్తాడు. ఈలోగా రోడ్డు వేస్తాను గీడు వేస్తాను అని ఏదైనా లొల్లి పెట్టారనుకోండి, నేను లొల్లి పెడతా, వీడిని చంపి.
ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావయ్యా?
ఎమ్మెల్యే గారు తమ్ముడు పెళ్లికండి.
పెళ్లికి వెళ్తున్నామా, పాకిస్తాన్తో యుద్ధానికి వెళ్తున్నావా? వార్ ట్యాంకులో వెళ్తున్నట్టుగా ఉంది. అమ్మా, ఛే, ఏంటి ఆ సౌండ్?
సైరన్ సౌండ్ అండి.
అవును, హైవేలో 150 కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నావా? ఎవడైనా కారు కింద పడి చచ్చిపోవడానికి ముందు ఆ సౌండ్ పీకేవయ్యా. అబ్బా, ఈ రోడ్లో కార్లు పోయే బదులు నడిచే వెళ్ళొచ్చు. ఆపోయా. ఏయ్ రావయ్యా, గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు నీలాంటి వాళ్ళ వల్లే ప్రజలకు సరిగ్గా పోయి చేరటం లేదు. నువ్వు దోచుకు తినడం ఇంతటితో ఆపేయి. నీ సొంత ఖర్చుతో ఈ రోడ్డు వేసి వాళ్ళే, అప్పుడే నీకు రాబోయే ఎన్నికల్లో సీటు, లేదా నిన్ను శాశ్వతంగా పార్టీలోంచి తీసేస్తాను. అన్నా, ఏం చేయబోతున్నారో? సీఎం చెప్పినట్టు మీ సొంత ఖర్చుతోనే రోడ్డు వేసేస్తారా?
నోర్ముయ్యా.
అన్నయ్య, ఆ ఈశ్వర్ ఏ రోడ్డు దగ్గర మనల్ని ఇబ్బంది పెట్టాడో ఆ రోడ్లోనే వాణ్ణి చంపి పాతి పెట్టి కంకరేసి తారు పోసి రోడ్డేసి సమాధి చేసేద్దాం.
ఇప్పుడు వాడి మీద చేయి పెడితే విషయం సీఎం దాకా వెళ్తుంది. వచ్చే ఎలక్షన్లో నాకు సీట్ రావాలి, మళ్ళీ నే ఎమ్మెల్యేనవ్వాలి. అప్పుడు ఆ ఈశ్వరుడికి నేనే శనీశ్వరుణ్ణి.
దారికి అడ్డంగా నిలబడతావేరా?
ఎక్కడికి బయలుదేరావు?
నేను ఎక్కడికైనా పోతాను, నీకెందుకు?
బెజవాడలో ఉంటున్న మీ అన్న ఇంటికి వెళుతున్నావు. 7:30 కృష్ణా ఎక్స్ప్రెస్ అన్రిజర్వ్డ్. వితౌట్లో వెళ్ళాలనుకుంటున్నావా?
అని ఎవరన్నారా?
ఎవరక్కడా?
నేనే అన్నాను. ఏమే, ఈ అన్నయ్యకి చెల్లెలు సపోర్టా? చిలా చూడు, 10 ఏళ్లప్పుడు మొదలెట్టిన నీ తన్నులాటలు ఇప్పటి వరకు మానలేదు. ఇప్పుడు ఎమ్మెల్యేతో కూడా పెట్టుకున్నావు. ఇక మీద నీతో నేను ప్రశాంతంగా ఉండలేను. నీ గురించి నాకు అనవసరం. నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను.
ఏమా కోపగించుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయే వయసు ఇది? రామా ఇంటికి వెళ్దాం.
సందు దొరికితే అన్న ఇంటికి వెళ్ళిపోవడమే.
ఇక మీద మీ అబ్బాయి ఎటువంటి గొడవలకి వెళ్ళడు. అందుకు ఈ బక్క శంకరం గ్యారంటీ. ఒట్టు.
నన్ను ఆటో బండిది.
ఏమా ఈ రోజుల్లో కొడుకులే కన్నతల్లిని ఇంట్లోంచి తరిమేస్తున్నారు. మీరు కొడుకు పిలుస్తుంటే బెట్టి చేస్తున్నారు. డబ్బులు కూడా ఇవ్వద్దు. ఇదిగోండి సంచి తీసుకుని బయలుదేరండి. గొప్పోళ్ళు దొరికారు.
అరే రండమ్మా,
లోపలికి రా.